Hi hello welcome to movie updates. Lady super star Nayanathara ధనుష్ల గొడవ Kollywood కాదు, యావత్ సినిమా పరిశ్రమను కుదిపేస్తుంది. నెట్ఫ్లిక్స్లో విడుదలైన Nayanthara documentary Nayanthara behind the fairy tale ఈ గొడవ కారణమని తెలుస్తోంది. ఎందుకు ఏంటి అని ఆరా తీస్తే dhanush మూవీ నానుమ్ రౌడీ థాన్లోని మూడు సెకండ్ల వీడియోని డాక్యుమెంటరీలో dhanush అనుమతి లేకుండా ఉపయోగించారని దాదాపు పది కోట్ల నష్టపరిహారాన్ని కోరుతూ లీగల్ నోటీసులు పంపడంతో ఈ గొడవ కాస్త ముదిరి చర్చకు దారితీసింది. వాస్తవానికి ఆ డాక్యుమెంటరీ నయనతార లైఫ్ స్టోరీతో తెరకెక్కింది. అందులో ప్రేమ, పెళ్లి, ఫ్యామిలీ విషయాలు డిస్కస్ చేసినట్టు తెలుస్తోంది. అయితే నానుమ్ రౌడీ థాన్ సినిమాలోని కొన్ని పాటలు, వీడియోలకి అనుమతి ఇవ్వాలని ధనుష్ను కోరింది నయనతార. కానీ అతను అనుమతి ఇవ్వకపోవడంతో తనతో తీసిన ఓ బిట్ను డాక్యుమెంటరీలో వాడింది. అనుమతి లేకుండా వాడావని లీగల్ నోటీసులు పంపించాడు dhanush. అది కథ. మూడు సెకండ్ల వీడియోకి పది కోట్లు నష్టపరిహారం అడుగుతారా అని నయనతార ధనుష్పై విమర్శల వర్షం కురిపిస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక బహిరంగ లేఖ విడుదల చేసింది. ప్రస్తుతం అది వైరల్గా మారింది. నెటిజన్లు చూసిన మూడు సెకండ్ల వీడియోస్కి dhanush ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నారంటూ ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు సినీ పరిశ్రమ నుంచి కూడా నయనతారకి మద్దతు లభిస్తోంది. నయనతార పెట్టిన పోస్టుకి dhanush తరపున లాయర్ మాట్లాడాడు తప్ప dhanush మాత్రం స్పందించలేదు. నయనతార విడుదల చేసిన లేఖలోని సారాంశం ఏంటంటే, ముఖ్యంగా ఆ లేఖలో అతని క్యారెక్టర్ని తప్పుబడుతూ తీవ్రమైన ఆరోపణలు చేసింది. వాస్తవానికి రెండు వేల పదిహేనులో dhanush ప్రొడ్యూసర్గా, నయనతార భర్త విఘ్నేష్ దర్శకుడిగా, నయనతార విజయ్ సేతుపతి హీరో హీరోయిన్లుగా ఒక సినిమా చేశారు. అది అప్పుడు బ్లాక్ బస్టర్ హిట్. ఆ తర్వాత ధనుష్కి నయనతారకి విభేదాలు తలెత్తి వాళ్ళిద్దరూ దూరమయ్యారు. నయనతార లైఫ్ హిస్టరీగా వస్తున్న డాక్యుమెంటరీ కనుక ఆ సినిమాలోని చిన్న క్లిప్ వాడింది. అక్కడ నుండి గొడవ మొదలైంది. ఇంకా నయనతార ఆ లేఖలో dhanush గురించి చెప్పిన విషయాలు ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ వ్యక్తి కొడుకుగా, ప్రముఖ డైరెక్టర్ తమ్ముడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు dhanush. కానీ నేను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒంటరి పోరాటం చేస్తూ ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నా మీద నీకు గతం నుండి పగ ఉందని తెలుసు, కానీ ఈ స్థాయిలో ఉందని తెలియదు. ఈ డాక్యుమెంటరీ రూపొందించడం వెనుక ఎంతోమంది ఫ్రెండ్స్ సాయం చేశారు, కష్టపడ్డారు. నా సినిమా జీవితానికి సంబంధించిన ఎన్నో వీడియో క్లిప్స్ ఈ డాక్యుమెంటరీలో ఉన్నాయి. నాకు ఎంతోమంది సూచనలు, సలహాలు ఇచ్చారు. అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అలాగే కెరీర్ బిగినింగ్లో చేసిన నానుమ్ రౌడీ థాన్ చిత్రానికి సంబంధించిన కొన్ని క్లిప్స్ ఇవ్వాలని నిన్ను చాలాసార్లు బ్రతిమాలినా సరే ఇవ్వలేదు. నా మనసు ముక్కలైంది. ఇక్కడ కూడా బిజినెస్ లెక్కలు వేసుకుని నా మీద ఉన్న కక్షతో నువ్వు కేకలేశావు. ఇందులోని పాటలు ఆ డాక్యుమెంటరీకి చాలా అవసరం, కానీ అన్నీ తొలగించేశాను. కేవలం షూటింగ్ గ్యాప్లో మొబైల్తో తీసిన మూడు సెకండ్ల క్లిప్ మాత్రం ఉపయోగించాను. దానికోసం పది కోట్ల కాపీరైట్ కేసు వేశావంటే నువ్వు ఎంత దిగజారిపోయావో అర్థమవుతుంది. నీ అసలు క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు. అభిమానుల ముందు ఒకలా నటిస్తూ లోపల మరోలా ఉంటూ నీ నీచ స్వభావాన్ని అలాగే ఉంచుకున్నావని అర్థమైంది. అభిమానుల ముందు, ప్రజల ముందు ఒకలా ఉంటూ లోపల మరోలా ఉంటూ సమాజాన్ని మోసం చేస్తున్నావు. ఎప్పుడో పదేళ్ల కింద సినిమాలోని చిన్న క్లిప్ వాడితే కేసు వేశావు.
నీకు అసలు మనస్సాక్షి అనేది ఉందా? నీ సాటి వ్యక్తులు ఎదిగితే జీర్ణించుకోలేని వ్యక్తిత్వం నీది. ఈ ప్రపంచం చాలా పెద్దది, అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి. ఇంకా చాలా చాలా లేఖలో dhanush రాసుకొచ్చింది. వీళ్ళిద్దరి గొడవలో ప్రమేయం లేకుండా కొంతమంది హీరోలు హీరోయిన్స్ ఇరుక్కుపోతున్నారు. ఎవరి వైపు మాట్లాడలేక సతమతమవుతున్నారు. అయితే కొంతమంది nayanatharaకి సపోర్ట్ చేసి ఇంకొంతమంది dhanushకి సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ గొడవ ఎక్కడ ఆగుతుందో వేచి చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe Rudra T V. Thank you.